నల్గొండ జిల్లా కేంద్రంలోని మదీనా మసీదులో గురువారం వర్క్ బోర్డు అధికారులు షాపింగ్ కాంప్లెక్స్ పై ఎంక్వైరీ నిర్వహించారు అనంతరం వారు మాట్లాడారు నల్గొండ జిల్లా కేంద్రంలోని మదీనా మసీదులో వర్క్ బోర్డు అధికారుల షాపింగ్ కాంప్లెక్స్ పై ఎంక్వైరీ నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ తహసీల్దార్ మరియు సీఈఓ ఆదేశానుసారం నల్గొండ పట్టణంలోని మదీనా మసీద్లో గల షాపింగ్ కాంప్లెక్స్ పై ఎంక్వైరీ నిర్వహించామని ప్రతి ఒక్క షాప్ను వాటి కొలతలను వేసి ఎవరి ఆధ్వర్యంలో ఉందో చూసి వారికి సరైన టైంలో కిరాయలు చెల్లిస్తున్నారా ఎంతమంది కిరాయిలు బాకీలు ఉన్నారో ఎంక్వైరీ చేసి ఉన్నతాధికారులకు తెలియపరుస్తామని షాపింగ్ మాల్ వారు వఫ్ బోర్డ్కు సంబంధించినటువంటి మసీద్ కమిటీకి ఏ విధమైన ఆధారాలు చూపెట్టకుండా వారికి సహకరించకుండా గత కొన్ని సంవత్సరాలుగా షాపులు నిర్వహిస్తున్నారని తెలిపారు గత కొద్ది రోజులుగా కమిటీ వారు మరియు షాపింగ్ కాంప్లెక్స్ వారు కంప్లైంట్లు చేయడం మూలన సీఈఓ ఆదేశానుసారం ఎంక్వైరీ నిర్వహిస్తున్నామని అక్రమంగా షాపులను నిర్వహిస్తున్న వారిపై సీఈఓ ఆదేశానుసారం చర్యలు తీసుకుంటామని తెలిపారు అనంతరం షాపింగ్ కాంప్లెక్స్ లో షాపులు నిర్వహిస్తున్న వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా జీవనం సాగిస్తూ టైంకు కిరాయిలు కడుతున్నా కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసిన కమిటీ సరైన పద్ధతిలో పనిచేయడం లేదని కిరాయిలు పెంచుతామంటూ దౌర్జన్యాలకు దిగుతున్నారని కిరాయిలు కట్టని వారి షాపులను అక్రమంగా తాళాలు వేస్తున్నారని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మా యొక్క షాప్ల కిరాయలు బోర్డు వారికి ఇచ్చుటకు మేము సిద్ధంగా ఉన్నామని ఏర్పాటు చేసిన కమిటీ సొమ్మును సొంత పనులకు వాడుకుంటున్నారని ఏర్పాటు చేసిన కమిటీ వారు పట్టణంలో లేకుండా దూరంగా ప్రాంతాలలో ఉండి వారి అనుచరులను కమిటీగా ఏర్పాటు చేసి వారికే సొమ్ములు చెల్లించమనడం గమనార్హమని వర్క్ బోర్డుకు సంబంధించిన ఆస్తులు అన్యక్రాంతులకు గురవుతున్నాయని మదీనా మసీద్ ది వర్క్ బోర్డు ఆస్తులు దొంగల చేతికి రాకుండా కాపాడాలని షాప్ నిర్వాహకులు ఆరోపించారు एकदम पैसा बनते में वालों ने भी परिणाम करता है अंतर है एक टाइम का एक सफल होने के लिए हां काला हां अभी नहीं है है नहीं बात है लगातार है इतने 8 साल से

సిఇ గారు మరియు మా చైర్మన్ గారి ఆదేశాల ప్రకారం నల్గొండ జిల్లా మదీనా మదీనా మజీద్ యొక్క దానికి షా దానికి సంబంధించిన షాపింగ్ కాంప్లెక్స్ ఎంక్వైరీ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ ఆదేశాల ప్రకారం మేము ప్రతి షాప్ ప్రతి షాప్ యొక్క తిరిగి ఒక్కొక్క షాపుకు ఎంత రెంటో వసూలు చేశారు ఎంత వసూలు చేయలేదో దాని మీద మేము సమగ్ర నివేదిక తయారు చేసి పై అధికారులకు సమర్పిస్తున్నాం అయితే ఇది గత కొన్ని సంవత్సరాలుగా చేయని కొలతలు ఈసారి చేస్తున్నారు అదే బోర్డుకు వగ్ బోర్డుకు సంబంధించింది వగ్ బోర్డుకు సంబంధించిన మేనేజింగ్ కమిటీకు వారికి ఏ విధమైనటువంటి ఆధారం సమర్పించడం లేనందువల్ల మళ్ళీ మా మా దృష్టికి వచ్చినందువల్ల ఈ విధంగా మళ్ళీ చేస్తున్నాం ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీ చేసి ఈ విధంగా సమర్పిస్తాము బోర్డుకి సంబంధించి గత ఆరు నెలల క్రితం నూతన కమిటీని ఏర్పాటు చేశారు మదీనా మజీద్కి సంబంధించి ఆ కమిటీకి వీళ్ళు సహకరించడం లేదు కదా అందుకే మమ్మల్ని సీఓ గారు ఆదేశాల ప్రకారం ఎంక్వైరీ చేసి నివేదికను సమర్పిస్తున్నాం అయితే నుంచి ఈ కమిటీ ఏమన్నా అదే ఏం చేసిందో అది ఆ నివేదికను మేము సమగ్రంగా సీక్రెట్ గా గారికి సమర్పిస్తాం

नहीं नहीं है अब एक बात मजीद मजीद वाले तो मजीद की देखभाल कर रहे हैं बोलते यहाँ यहाँ आयो आए, आए, पैसों नहीं से, नहीं से थोड़ा बहुत इन्वेस्टमेंट करते ना भाई लोग मजीद वाले जो कमेटी में बने जी तो एक साहब यहाँ मार्केट पिल्ली में रहते कोई भी कमेटी में भी लोग है। है। पूरे बाहर के कमेटी में आप देखो। ये में में नाम लोकल, रहा रहा लोकल, रहा लोकल रहा के रह गया इधर इधर मेंटेनेंस कर रहे हैं था तो साल का अपन हमारे से गाड़ी चला लेते जाएंगे जो भी है पुराना क्या खा लिए कर लिए साहब आए ना करेट टू ये ये मेजरमेंट वो सोप ले रहे हैं ना उसके हिसाब से वकबोर्ड वाले जो अब यहाँ वहाँ कहा के यहाँ हुकूमत करा रहे ना, को को लोगों को वेरीफाई करते उन लोगों को हटाते और जो भी है लोगों को मलगी का किराया बनना गवर्नमेंट कुछ बनते बोल रहे हैं गवर्नमेंट को एक पोस्टमैन तो ना बीच में अब उन्हें ऑफिसर आके लग जाना बोलते वो पोस्टमैन को अलर्ट करते है